ఇప్పటి వరకు ప్రసారమైన Bigg Boss సీజన్స్ అన్నింట్లో మాస్టర్ మైండ్ గేమర్ గా పేరు తెచ్చుకున్న కంటెస్టెంట్స్ ఎవరు అని అడిగితే మనందరికీ గుర్తుకు వచ్చే మొట్టమొదటి పేరు Abijeet. చాలా కూల్గా ఎలాంటి సందర్భానైనా సమర్థవంతంగా డీల్ చేసే సత్తా ఇతని సొంతం. అందుకే ఎన్ని సీజన్స్ వచ్చి వెళుతున్నా కూడా ఆడియన్స్ కి ఎవర్గ్రీన్ ఫేవరెట్ గా Abijeet నిలిచిపోయాడు. అలాంటి Abijeet కి కూడా మాస్టర్ మైండ్ కేటగిరీలో దిమ్మ తిరిగే రేంజ్ షాక్ ఇచ్చాడు అగ్ని పరీక్ష షోలో మనీష్ అనే కంటెస్టెంట్. ఇతను ముగ్గురు జడ్జీలకు విపరీతంగా నచ్చాడు. Abijeet కూడా మెచ్చుకున్నాడు. కానీ ఆయన్ని ఇంకొక రౌండ్ లో చూసి నిర్ణయం తీసుకోవడం కోసం Abijeet ఒక్కడే రెడ్ ఫ్లాగ్ ఇచ్చాడు. ప్రస్తుతం అతను ఇంకా టాప్ 15లోకి వెళ్ళలేదు. ఇతని గురించి మరిన్ని వివరాలు చూస్తే ఈయన ఒక పారిశ్రామికవేత్తట. ఇతనికి ఒక IT company కూడా ఉంది. అంతేకాదు ఫోర్బ్స్ లిస్టులో 33వ వ్యక్తిగా కూడా నిలిచాడు. చాలా హై ప్రొఫైల్ ఉన్న వ్యక్తి Bigg Boss షోలో పాల్గొనడం కోసం వచ్చాడు. అతని ప్రొఫైల్ కి జడ్జీలందరూ ఎంతో గౌరవం ఇచ్చారు. అయితే Bigg Boss షోలోకి వెళ్లాలని ఎందుకు అనుకుంటున్నారు అని Abijeet అడగ్గా దానికి మనీష్ సమాధానం చెప్తూ, నాకు Bigg Boss గేమ్ అంటే ఇష్టం. ఒక మనిషి తెలివైన స్ట్రాటజీలతో హౌస్లోకి వెళ్లి గేమ్ ఆడితే ఎలా ఉంటుందో చూపించాలని అనుకుంటున్నాను అని చెప్పుకొచ్చాడు. ఆయన సమాధానాలకు అందరూ సంతృప్తి చెందారు. Navdeep, Bindu Madhavi గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చేశారు. కానీ Abijeet మాత్రం ఆయనకు ఒక ఆసక్తికరమైన టెస్ట్ పెట్టాడు. మిమ్మల్ని మీరు ఆ తెల్లని చార్ట్ మీద బొమ్మ గీయండి అని అంటాడు. అతను బొమ్మ గీసే ముందు Abijeet ఒక కండిషన్ పెడతాడు. మీరు బొమ్మ గీసిన తర్వాత ఇది నేను రెడ్ ఫ్లాగ్ ఇవ్వకూడదు అంటే మీరు గీసిన బొమ్మ ముఖ భాగంలో నా చేతిలో ఉన్న రెడ్ మార్కర్ ఇంక్ పడకూడదు, ఎలా చేస్తారో చేయండి అని అంటాడు. అప్పుడు మనీష్ తల భాగాన్ని తుడిచివేస్తాడు. తల భాగం లేకపోతే మీరు రెడ్ మార్క్ అక్కడ వేయలేరు కదా అని అంటాడు. అప్పుడు Abijeet పాటు జడ్జీలు మొత్తం వావని మెచ్చుకుంటారు. కానీ Abijeet కూడా గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చి ఉండుంటే బాగుండేదని చాలా మందికి అనిపించింది. చూడాలి మరి ఇతను అగ్ని పరీక్షని దాటుకుని Bigg Boss హౌస్లోకి అడుగు పెడతాడా లేదా అనేది.
నీకు ఛాలెంజ్.
ఓకే.
దీని మీద ఎటువంటి రెడ్ మార్క్ పడినా కానీ నేను మీకు రెడ్ ఫ్లాగ్ ఇవ్వాల్సి వస్తుంది.
There's no face, how can you even put a mark on it?
<laughs>
నేను ఎవరికి